సార్ ఇంకో పేపర్ ఇస్తారా? నా పేరు వాళ్ళ అర్జీ అంటే ఇద్దాం.
నీ పేరు మారింది కానీ క్యాస్ట్ మారలేదు.
పేరు తప్పు రాసినావా?
మరి మీరు ఏదైనా అందరూ కలిసి ఏదైనా ఈ విధంగా మేము చేసుకుంటామని ఏదైనా సపరేట్ స్టేట్మెంట్ ఇస్తే ఆ విధంగా మేము ప్లాన్ కూడా సవరణ చేసిస్తాం.
గార్లదిన్నె మండలము ఇల్లూరు గ్రామం నందు ఈరోజు రెవెన్యూ సదస్సులు కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు మనకి ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్రామ రెవెన్యూ సదస్సులు డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిదవ తేదీ వరకు మనకి రెవెన్యూ సదస్సులను ప్రతి రెవెన్యూ గ్రామంలో నిర్వహిస్తున్నాము. ఆ భా ఆ భాగంగానే ఈరోజు ఇల్లూరు గ్రామంలో రెవెన్యూ సదస్సు కార్యక్రమాన్ని కండక్ట్ చేసినాము. ఈ ఈ సదస్సు ప్రోగ్రాం కార్యక్రమానికి రైతులు, తర్వాత ప్రజలు, వారి వారికి అంటే అనేక కొన్ని సంవత్సరాల నుంచి కానీ భూ సమస్యలు కానీ, భూ వివాదాలు, ఏమైనా రస్తా సమస్యలు, మ్యుటేషను, మిగిలి భూమి, ఆన్లైను, ఏమన్నా విస్తీర్ణ సవరణలు, ఆ విధంగా ఏ ఏ ఏ సమస్య ఉన్నా కూడా రెవెన్యూకి సంబంధించి వాళ్ళ అర్జీ రూపంలో ఇస్తే చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఎక్స్టెంట్ సవరణలు కానీ, ఏదైనా వాళ్ళ కుటుంబ వివాదాలు ఆ విధంగా అయితే ఇక్కడే రైతులతో చర్చించి వాటి సమస్య వాటి సమస్యలు పరిష్కరిస్తాము. లేదంటే కొంచెం చానేళ్ల నుంచి ఉండే సమస్యలు అయితే వాళ్ళకి మనకి నలభై ఐదు రోజులు టైం ఉంది. ఆ నలభై ఐదు రోజుల్లో వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళని పిలిపించి ఆ రైతుల రైతులతో చర్చించి వాటి ఆ సమస్యలను సాల్వ్ చేస్తాము. ఇప్పుడు వచ్చిన అర్జీలన్నీ రెవెన్యూ సదస్సులో వచ్చిన అర్జీలన్నీ ఆ సైట్లో మనము రెవెన్యూ సదస్సు సైట్లో అప్లోడ్ చేసి వాళ్ళకి రసీదులు కూడా ఇవ్వబడతాయి. ఇచ్చిన తర్వాత మనం ఏమైనా ఒకటి రెండు చాలా సమస్యల నుంచి ఉండే సమస్యలు మేము అక్కడ ఫీల్డ్లో కూడా ఆ విలేజ్లో విజిట్ చేసి ఒక రెండు మూడు స్థల స్థలాలు కూడా విజిట్ చేసి వాటిని పరిశీలిస్తాము. కాబట్టి ఈరోజు వచ్చిన పిటిషన్స్ అన్నీ మేము తీసుకొని నలభై ఐదు రోజుల్లో వాటిని పరిష్కరిస్తామని తెలియజేసుకుంటున్నాం. ఇల్లూరు గ్రామం నందు ల్యాండ్ సీలింగ్కి సంబంధించి ఆ సర్వే నెంబర్లు ఇదివరలో ఎస్సీలకు భూమి భూములు ఇచ్చినారు. వాటిల్లో వచ్చేసి మనకు ఒక రెండున్నర ఎకరాలు ఎస్సీ ఆయనకు ల్యాండ్ సీలింగ్ కింద ఇచ్చినారు. ఆయన అయితే ప్రస్తుతం వన్ పాయింట్ ఎయిట్ జీరో మేరకు ఆయనకి పాస్బుక్లో ఉంది. రిమైనింగ్ ఎక్స్టెంట్ ఎవరైతే ల్యాండ్ సీలింగ్ కింద రైతు పేరే అలాగే వెబ్ ల్యాండ్లో ఉండడం వల్ల ఆయన మాకు న్యాయం చేయమని అర్జీ ఇచ్చినాడు. దీని మీద ఇద్దరికి నోటీసులు ఇచ్చి విచారించి తర్వాత ఫీల్డ్ విజిట్ చేసి అది ఆయన ఎస్సీ ఆయనకి డీ పట్టా ఎంత ఎక్స్టెంట్ ఇచ్చినారో అంత మేరకు ఆయనకి నమోదు చేయడానికి మేము రెవెన్యూ డివిజన్ అధికారి అనంతపురం వారికి నివేదికను పంపిస్తామని తెలియజేస్తున్నాం.